సీఎం కేసీఆర్ హిందువులపై చేసిన వ్యాఖ్యలను ప్రజలు మర్చిపోలేరని బీజేపీ karimnagar ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ అన్నారు. ప్రజలు టీఆర్ఎస్‌కు గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి రానుందని ధీమా వ్యక్తం చేశారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో బీజేపీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బీజేపీ నాయకులు బండి సంజయ్ పాల్గొన్నారు. పార్టీ తరపున కష్టపడి పనిచేసిన కార్యకర్తలకు, యువకులకు కృతజ్ఞతలు తెలపడానికి ఐదు రోజుల నుండి karimnagar జిల్లాలోని వివిధ మండలాల్లో సమావేశాలు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలను వంచించి పనిచేస్తుందని మండిపడ్డారు. జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో అడ్డదారుల్లో ప్రజలను నమ్మించి మోసం చేయడానికి ప్రయత్నిస్తుందని ఆరోపించారు. బీజేపీ అభ్యర్థులను గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని వెల్లడించారు. కేంద్రంలో బీజేపీనే అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. అప్పుడే అభివృద్ధి సాధ్యమవుతుందన్నారు.
పార్టీ ఇంకా ఆవేశంతో, ఇంకా అహంకారంతో ఇలా ప్రజలను వంచించే ప్రయత్నం చేస్తున్నది. ఇప్పుడు జెడ్పీటీసీ, ఎన్పీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో తిరిగి సేమ్ అడ్డదారిలో అక్రమ పద్ధతి ద్వారా ప్రజలను నమ్మించి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నది. కానీ ఎక్కడ ఇలా ప్రజలు టీఆర్ఎస్ పార్టీని విశ్వసిస్తలేరు, వాళ్ళని నమ్ముతలేరు. తిరిగి ఈ ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపించడానికి ప్రజలు సిద్ధమైనారు. ఎందుకంటే కేంద్రంలో తిరిగి బీజేపీ ప్రభుత్వం ఏర్పడబోతున్నది. karimnagar పార్లమెంట్ కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గెలవబోతున్నారు. కాబట్టి గ్రామాల్లో అభివృద్ధి జరగాలంటే, పేదలకు న్యాయం జరగాలంటే, ఎక్కువ నిధులు రావాలి, ఎక్కువ సంక్షేమ పథకాలు రావాలంటే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు కూడా భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇచ్చి బీజేపీ అభ్యర్థులను గెలిపించాలి.